తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగ్ జరిగింది. ఒంటి గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఖమ్మం జిల్లా నుంచి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, ఖమ్మం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతోంది? అక్కడ ఎంత శాతం పోలింగ్ నమోదైంది?
పోలింగ్ పూర్తయిన తర్వాత రెండు గంటల నుంచి కూడా కౌంటింగ్ అయితే ప్రారంభమైందైతే మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే నూట అరవై స్థానాలకు కూడా అంటే సర్పంచ్ స్థానాలకు కూడా అంటే పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఇప్పటికే అంటే కౌంటింగ్ ను కూడా ప్రారంభం చేశారో. కౌంటింగ్ సంబంధించి దాదాపుగా ఏదైతే పోలైనటువంటి ఓట్లలో సర్పంచ్ కావచ్చు, అదేవిధంగా వార్డు సభ్యులకు సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా కట్టలు కట్టి తర్వాత అంటే మూడు గంటల నుంచి కూడా ఫలితాలు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కౌంటింగ్ జరుగుతున్నటువంటి ఏదైతే పోలింగ్ జరిగిన ప్రదేశాల్లోనే కౌంటింగ్ కూడా ప్రక్రియ కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా ప్రత్యేకంగా అంటే వారికి అంతకు తగిన శిక్షణ ఇవ్వడంతో పాటు వారందరూ కూడా ఇప్పటికే ఆ ఏదైతే పోలింగ్ అయినటువంటి ఓట్లన్నింటిని కూడా ఒక్కొక్కటిగా అంటే వంద వంద కట్టలుగా కూడా లెక్కిస్తున్న కనిపిస్తుంది. ఇక తొలి ఫలితం అంటే ముందుగా వార్డు ఫలితాలను ప్రకటించిన తర్వాత అటు సర్పంచ్ అభ్యర్థులు కూడా ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మే మైనర్ పంచాయతీ నుంచి మేజర్ పంచాయతీ ఫలితాలు మాత్రం కొంచెం ఆలస్యంగా వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మేజర్ అంటే మైనర్ పంచాయతీలో దాదాపుగా ఆరు ఉన్నాయి. అదేవిధంగా మేజర్ పంచాయతీలో దాదాపుగా పద్నాలుగు వార్డులు కూడా ఉండటంతో ఆ వార్డుల ఫలితాలు ప్రకటించిన తర్వాత అటు సర్పంచ్ ఫలితాలు అయితే ప్రకటించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి సర్పంచ్ని అంటే సర్పంచ్ అదేవిధంగా వార్డు ఫలితాలు లెక్క అంటే వెల్ల వెల్లడించిన తర్వాత అటు ఏదైతే ఉప సర్పంచ్ని కూడా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఈ ప్రక్రియ మొత్తం కూడా సాయంత్రం వరకు కూడా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో ఏదైతే తొలి విడత పంచాయతీలో జరిగినటువంటి ఫలితాల్లో దాదాపుగా ఇప్పటికే ఖమ్మం జిల్లాలో నూట ముప్పై ఆరు స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోగా ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా మిగతా సత్తాను చాటాయి. అదే ఫలితాలు ఇప్పుడు కూడా రెండో రెండో దశ అంటే ఫలితాలు రెండో దశ ఎన్నికల్లో కూడా జరుగు వస్తుందా లేదా అని చెప్పేసి కొంత మీమాంస అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఫలితాలు అంటే ఏ విధంగా వస్తాయని చెప్పేసి కొంత జిల్లాలో ఉత్కంఠ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సర్పంచ్ స్థానం అనేది ఆ మెట్లు రాజకీయ రాజకీయంగా ముందుకు ఎదగడానికి ఇది ఒక మెట్లు అంటే అటువంటి దాంట్లో ఇప్పుడు ఫలితాలు ఏ విధంగా వస్తాయని చెప్పేసి కొంత ఉత్కంఠ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మం జిల్లాలో దాదాపుగా ఆరు మండలాల్లో నూట అరవై స్థానాలు, అదేవిధంగా పదమూడు వందల డెబ్బై తొమ్మిది వార్డులకి కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక బందోబస్తు నడుమ మాత్రం ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పుడు ఫలితాలు ఫలితాలకు సంబంధించి దాదాపుగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే సమస్యాత్మక అతి సమస్యాత్మక గ్రామాలను కూడా గుర్తించడం జరిగింది. ఆ పంచాయతీలో ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి వద్ద వద్ద ప్రత్యేకంగా వెబ్ కాస్టింగ్ తో పాటు ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తును కూడా నిర్వహించడం జరిగింది. వారంతా కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే జిల్లాలో ఉంది. అదేవిధంగా ఈ ఫలితాలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా నువ్వా నేనా అనే విధంగా కూడా అంటే ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం దాదాపుగా రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఓటర్లు ఉంటే దాని దాదాపుగా ఎనభై ఐదు శాతం కూడా పోలింగ్ నమోదైన పరిస్థితి జిల్లాలో ఉంది. దీనికి సంబంధించి ఫలితాలు తొలి ఫలితం కోసం కూడా అటు అంటే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వివిధ రాజకీయ పక్షాలు కూడా నువ్వా నేనా అనే విధంగా కూడా దానికోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఏదైతే నాలుగు వందల పంచ సర్పంచ్ స్థానాలకు నాలుగు వందల యాభై ఒక్క మంది అభ్యర్థులు, అదేవిధంగా అటు ఏదైతే ఆ వార్డు సభ్యులకు కూడా దాదాపుగా పదిహేడు వందల డెబ్బై మూడు మంది కూడా అంటే పోటీలో ఉన్నారు. వీరందరూ కూడా కొంత అంటే ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి జిల్లాలో ఉంది. మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. ఈ ఫలితాలు మాత్రం అటు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కల్పిస్తే ప్రస్తుతం మాత్రం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ మాత్రం ప్రారంభమైనదైతే మనం చెప్పుకోవచ్చు. Deepika.
Right Upender, thank you.